సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రకాశం జిల్లాలో అధికారులకు చుక్కలు చూపించిన చిరుత ఎట్టకేలకు వలకు చిక్కింది. 24 గంటల తర్వాత గురువారం రాత్రి బోనుకు చిక్కింది. అధికారులు చేపట్టిన ఆపరేషన్ చివరకు సక్సెస్ అయింది. 2 రోజుల క్రితం కిందట గిద్దలూరు మండలం దేవనగర్లో చిరుత పులి ప్రవేశించింది. గ్రామ సమీపంలోకి వచ్చిన చిరుత అక్కడి పాత పేపర్ మిల్లుకు చెందిన ఖాళీ స్థలంలోనూ ఓ గుంతలో పడింది. ఈ విషయాన్ని బుధవారం సాయంత్రం తెలుసుకున్న గిద్దలూరు అటవీశాఖ అధికారులు సురక్షితంగా బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేశారు. తొలుత గుంతలో నిచ్చెన ఏర్పాటు చేయగా ఎక్కినట్టే ఎక్కి కింద పడిపోయిన చిరుత అక్కడే ఉండిపోయింది. అధికారులకు ముప్పు తిప్పలు పెట్టింది. చివరికి గుంతలో నీటిని నింపి గుంతకు బోనును అతి సమీపంలో ఉంచేలా ఏర్పాట్లు చేయడంతో ఎట్టకేలకు గురువారం రాత్రి బోనులో చిక్కింది. సుమారు 24 గంటల పాటు చిరుత పులిని బంధించడానికి అధికారులు ఆపరేషన్ చేపట్టారు. చిక్కిన చిరుతను ప్రత్యేక వాహనంలో గిద్దలూరు అటవీశాఖ పరిధిలోని నల్లమల అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. వనం నుంచి దాహార్తి తీర్చుకునేందుకు చిరుతపులి దేవనగర గ్రామ సమీపంలో స్వామి చెరువుకు వచ్చి ఉండొచ్చని అనంతరం ఇటుగా వచ్చి పేపర్ మిల్లు గుంతలో పడి ఉంటుందని స్థానికులు భావించారు. చిరుత సంచారంతో తీవ్ర భయాందోళనకు గురైన గ్రామస్తులు వలకు చిక్కడంతో ఊపిరి పీల్చుకున్నారు. సిరివెల్ల మండలం పచ్చర్లలో చిరుతపులి సంచారం ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. కొన్ని రోజులుగా గ్రామ సమీపంలోని నల్లమల్ల అడవిలో చిరుత సంచరిస్తుంది. ఇటీవల కట్టెల కోసం అడవికి వెళ్లిన మహిళపై దాడి చేసి చంపేసింది. అంతకుముందు మరో ముగ్గురుపై దాడి చేసింది. ఇలా అడవిని వీడి జనవాసాలోకి చిరుతలు వచ్చి దాడులు చేయడంతో ఆయా ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.